మన బాధలు, సాధలు, ఇబ్బందులు మనుషులు తెలియపోవచ్చేమో కానీ మన దేవునికి తెలుసు. మన దేవునికి ఉన్న ఒక పేరు ఏందో తెలుసా? అంతరంగాలు హృదయాలు ఎరిగిన దేవుడు. ఆ మధ్యకాలంలో ఒకసారి దైవజనుడు షాలేమన్నోళ్ళు పరిస్థితి దారుణంగా ఉందంట. నరసరావుపేట దగ్గర ఇసప్పాలెం అని అప్పట్లో వాళ్ళు ఆరాధించే ఒక దేవత గుడి ఉంది. వీళ్ళకేమో తిండికి లేక పూట గడవని పరిస్థితి అయిపోయింది, అప్పుల పాలైపోయి. అందరూ చిన్న చిన్న పిల్లలు, వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు, పెద్దోళ్ళు అందరూ కలిసి ఒక 10 మంది 8 మంది ఉన్నారు, 10-12 మంది. అప్పుల పాలైపోయి అగచాట్లలో ఉండి తిండికే గడవని పరిస్థితుల్లో వడ్డీలు కొడ్డీలు కట్టుకుంటా ఏం చేయాలో అర్థం కాకుండా ఉంటే వాళ్ళు మా బాధ ఏమన్నా తీరిద్దేమోనని అడగబోయారంట. పోతే ఒక ఆమెకి పూనకం వచ్చి ఆమె చెబుతుందంట, అంతకుముందు అడిగాడంట ఆయన, ఉంటాడు కదా గుళ్ళో పూజారి ఎవరు, అబ్బాయి మీరు సంవత్సరం సంవత్సరం పట్టు వస్త్రాలు తెస్తారు కదరా, తీసుకురండి అని. అయ్యా మా పరిస్థితి బాగాలేదు, ఏడ నుంచి తీసుకురమ్మంటారు, ఇంతకాలం తీసుకొచ్చాం, కొన్ని సంవత్సరాలుగా తీసుకొస్తున్నాం, ఈ సంవత్సరం మా పరిస్థితి బాగాలేదు అంటే, బాగాలేదా, బాగాలేకపోతే ఎట్రా అని అన్నాడంట. అని మెలకుండూరుకున్నాడు. పాపం ఆయన అంటే పూజారి మనిషి కనుక ఆయన అనటంలో సహజం. పక్కన ఇంకొక ఆమెలో పూనకం వచ్చి ఆ గుడి దగ్గర పోయినాక, ఒరేయ్ నాకు పట్టు వస్త్రాలు తీసుకురాకుండా ఏందిరా మీరు అని అన్నాడు. అదేందమ్మా మా బాధలు మేము పడతాను, తినటానికి కూడా తిండి లేక పసిపిల్లలు సైతం పస్తు పండుకుంటుంటే ఇదేందంటే, మీరు ఎట్లా చేస్తారో నాకు తెలీదు, నాకు కావాల్సిన పట్టు వస్త్రాలు నాకు ఇచ్చేయండి అని, లేకపోతే మిమ్మల్ని ఒక్కళ్ళని కూడా మిగలనేను, మీకు జరగాల్సిన శాస్తి జరిగిస్తాను అని ఆ పూనకం వచ్చి చెబుతుందంట. ఇదేంద్రా బాబు, మా పరిస్థితి దారుణంగా ఉంటే ఈ రకంగా అడిగితే మేము ఏడ తీసుకొచ్చేమి, మా స్థితి తెలియాలి కదా అని ఏదో బాధపడుకుంటే ఏం చేయాలో అన్నట్లుగా వస్తే, ఇంటికి వచ్చినాక యేసు ప్రభు దర్శించి, ఆ రాత్రి వేళ ఒక దర్శనాన్ని చూపిస్తే ఉదయాన్నే పెద్దమ్మని అడిగి వెళ్ళాడంట. అమ్మా, నేను రాత్రి యేసు ప్రభు నాకు కనపడ్డాడమ్మా, ఒక దర్శనం కలిగింది నాకు, నేను చర్చికి వెళ్తున్నానమ్మా అని అంటే, ఎందుకయ్యా మనకు దేవుళ్ళు ఉండంగా అక్కడికి ఎందుకురా అని అన్నయ్యతోటి అని, మళ్ళీ ఆమెకేం మనసు మారిందో మొత్తానికి సరేలేయా, ఎవరైతే ఏమి మేలు జరిగితే చాలుగా పోలేయా అన్నంట. సరేనని చెప్పని పోయి మందిరంలో కూర్చుంటే అక్కడొక ఆమె, అక్కడొక ఆమె, అక్కడొక ఆమె కూర్చొని ప్రార్థన చేసుకుంటా ఎవరు సోఫలో వాళ్ళే వాళ్ళ బాధ చెప్పుకొని ఏడుస్తున్నారంట. అన్నయ్య కూడా వెళ్ళాడు, అప్పటికి బాప్తీసం కూడా పొందలేదు. ఆ చర్చిలో పోయి కూర్చొని, అయ్యా నా పరిస్థితి ఏంది, మా కుటుంబస్తుల పరిస్థితి ఏంది, కుటుంబం అంతా కట్టకట్టుకొని ముందు దాగి చనిపోదాం అనుకున్న పరిస్థితి మాది. ఏదో రాత్రి మా నాన్న వాయిదా వేద్దాము, ఇప్పుడు కాదులేరా చూద్దాం దేవుడు అనేవాడు ఉన్నాడు అనే మాట అన్నాడు. కానీ నేను వాయిదా వేసుకోవాలనుకోలేదు, చనిపోదాం అనుకున్నాను నేను. కానీ ఏదో దర్శనాన్ని చూపించి నువ్వు నాకు ఇక్కడ దాకా నడిపించావు, నా పరిస్థితి ఏందయ్యా అని చెప్పని ఎక్కిళ్ళు ఎక్కిళ్ళు కట్టి అందరు ఏడుస్తుంటే ఆ ఏడుపులో అన్న కూడా కలిసి ఏడుస్తూ ఉన్నాడంట. ఏడ్చి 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 దేవునికి చెప్పిన తర్వాత నాతో మాట్లాడయ్యా అంటే అటు చూడు అటు చూడు అని ఒక బలమైన ప్రేరేపణ వస్తుందంట. ఎవరో నన్ను అటు చూడమంటున్నారు, ఏముంది అని చెప్పని అట్లా తిరిగి చూస్తే ఇట్లాంటి వాగ్దానాలు పెట్టి అందులో నుంచి దేవుని ఆత్మ మాట్లాడుతున్నాడంట. ఏమనంటే, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నిశ్చయముగా నేను మిమ్మల్ని బాగు చేసేదను అన్నాడు. హల్లెలూయా. హృదయ అంతరంగంలో ఉన్న ఆవేదన, కన్నీరు, ఆక్రందన మనుషులు చూడకపోవచ్చు, కానీ దేవుడు చూశాడు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎంత నమ్మదగినోడంటే నీ పై వేషాన్ని కాదు, నీ పై వేషముతో పాటు నీ అంతరంగం, హృదయపు లోతుల్లో ఏముందో చూస్తాడు. కొన్నిసార్లు మనం ఎవరికి చెప్పలేక ఆనందాన్ని పులుముకొని మనుషులు ఎదుట కనపడతాం.
కానీ దేవుడు అంతరంగాన్ని చూసే దేవుడు గనక ఈరోజు నువ్వు ఏ అవసరత నిమిత్తం ఇక్కడికి వచ్చావో, ఏ సమస్యను నువ్వు ఎదుర్కొంటా ఇక్కడ ఉన్నావో, ఏ బాధలు నిన్ను తరుముతా ఉన్నాయో నాకు తెలీదు. కానీ దేవుడు అంటున్నాడు, నీ అంతరంగంలో ఉన్న కోరికను నేను ఎరిగే ఉన్నాను, నీ హృదయ వాంఛలను తీర్చెదను, నీ హృదయ వాంఛలను తీర్చెదను. నేను చెబుతున్న మాట కాదు ఇది, పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్న మాట. ఆత్మ చెప్పుచున్న మాట సంఘంలో చెవిగలవారు విందురుగాక. ఇప్పుడున్న పరిస్థితులు అట్లానే ఉన్నాయి. వారమంతా పని చేసుకుందామంటే పనిలే దొరకట్లా. ఉండా తినటానికి తినేది సరిపోయే పరిస్థితి లేదు. కుటుంబంలో ఇద్దరు పెద్దోళ్ళు ఇద్దరు పిల్లలు ఉంటే, ఇద్దరు పిల్లలు చదువుకుంటా ఉంటే ఇద్దరు పెద్దోళ్ళు పనికి వెళ్తే వచ్చేది అంతంత మాత్రం ఉంది. వారం అంతా పని దొరికితేనే పూట గడవటం అంతంత మాత్రం. దానికి తగ్గట్టు సమస్తాలని, డోకరాలని, లోన్లని, ఇన్స్టాల్మెంట్లు అంటారు కదా, ఈఎంఐలని, బండిదో బైక్దో ఏమంటారు ఆటోదో, ఇంటిలోనో డోకరా డబ్బులు కట్టేదో, లేకపోతే వడ్డీకి తీసుకొని కొంతమంది నెల నెలా కట్టే పరిస్థితి ఉంటుంది. ఇది మనుగడే కష్టమైపోతుంది. కానీ దేవుడు మీద మనం ఆధారపడినప్పుడు మన స్థితిని చూసే దేవుడు ఖచ్చితంగా మనకు సమాధానం ఇస్తాడు. కొంతమందికి అలాంటి పరిస్థితులు అయితే, కొంతమందికి అప్పులేం లేకపోయినా రోగాలు, ఒకటి పోయేలేక ఒకటి, ఒకటి పోయేలేక ఒకటి. ఆమెకు బాగాలేదనుకుంటే మళ్ళీ కాస్త ఆయనకు బాగోదు, ఇద్దరికి బాగలేదు ఎట్ట చేయాలరా బాబు అనుకుంటే మళ్ళీ పిల్లలకి బాగోదు, ఈ పిల్లలకి భార్యాభర్తకి అనుకుంటే ఇంట్లో ఉండ తల్లిదండ్రులకి బాగోదు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది, వీళ్ళ పరిస్థితి ఏంది, వీళ్ళ పరిస్థితి ఏంది, ఎట్లా కొనసాగాలి? అయితే ఒక మాట, దేవునికి తెలియకుండా నీకు ఏ శ్రమ సమస్య రాలేదు. దేవుని ఎరుకనే నీకు వచ్చింది, దేవుని అనుమతి చొప్పునే వచ్చింది. నీకు కీడు కోసం రాలేదు, మేలు కొరకే వచ్చింది. దేవుని మహా అద్భుతాన్ని దేవుడు నీకు చూపిస్తాడు. ఆమేన్, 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 ఆమేన్.